అరణ్యానికి పారిపోయి తన ప్రాణాన్ని కాపాడుకోవడం, తన మామైన సౌలు నుంచి, తర్వాత వచ్చిన తర్వాత అయినా తన పిల్లలు చూసుకుందాం అనుకునేసరికి పిల్లలు అప్పటికే పెద్దవాళ్ళు అయిపోవడము, దావీదు కూడా పాపంలో పడిపోవడము, ఆ పాపాన్ని పిల్లలు చూడడము, ఇలాగా పిల్లల ఎదుట తండ్రి పాపము చేయడం ద్వారా తన తండ్రి తన పిల్లలకు చెప్పుకోలేకపోవడము, అందులో రాజు కావడము, చాలా ఆస్తిపరులు కావడము, ఇష్టానుసారంగా వాళ్ళు పెరగాల్సి వచ్చింది. అందుకనే వాళ్ళందరూ కూడా పడిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదుకు దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి సొలొమోనును దావీదు తర్వాత రాజు చేశాడు. కానీ కాకపోతే సొలొమోను దావీదు కంటే చాలా ఎక్కువ స్థాయిలో పాపం చేసి పడిపోయిన వాడు. అయితే ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు ఏమని చెప్తున్నాడు తెలుసా? మేము పడిపోయాం కానీ, మేము తప్పిపోయాం కానీ మీ పిల్లల్ని మాత్రం మీరు ఎలా పెంచాలా? బాలుడు ఎలాగైతే నడవవలసి ఉందో అలాగ వానికి ఆ త్రోవను నేర్పండి. త్రోవ అంటే మార్గం, మార్గం అంటే మనం నడిచి వెళ్ళే దారి కాదు. త్రోవ అంటే అది జీవితం. అంటే ఒక జీవితాన్ని మన పిల్లలకు తల్లిదండ్రులుగా మనం ఇవ్వాలి. దావీదు మహారాజు తన పిల్లలకు తన జీవితాన్ని ఇవ్వలేకపోయాడు. పెద్ద భక్తుడే, యాజకుడిగా పనిచేశాడు, రాజుగా పనిచేశాడు, ప్రవక్తగా పనిచేశాడు. కనుక మన పిల్లల్ని మనం ఎంత పెద్దవాళ్ళమైనా, ఎంత గొప్ప వాళ్ళమైనా, ఎంత చిన్నవాళ్ళమైనా, ఆస్తిపరులమైనా, ఆస్తిపరులం కాకపోయినా, చిన్నవారమైనా, ఎవరమైనా సరే మన పిల్లలకు ఒక జీవితాన్ని మనము చూపించాలి. దాన్నే ఒక మార్గం అంటారు. అందుకే దావీదు కూడా 37వ కీర్తనలో రాస్తాడు. ఏమంటాడు? నీ మార్గము యెహోవాకు అప్పగించుము, ఆయన నీ హృదయ వాంఛలను నెరవేర్చును. నీ మార్గం అంటే నీ కుటుంబం. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మన స్మైలీ జన్మదిన ఈ ప్రార్థన కూడికలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మొదటిది ఏంటంటే, వారికి ఒక మంచి జీవితాన్ని మనము చూపించాలి. అదే మంచి త్రోవ. వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా ఆ త్రోవలోనే, ఆ పద్ధతిలోనే, ఆ క్రమంలోనే, ఆ యొక్క సంస్కారంలోనే వాళ్ళు ఉంటారు. అలాంటి త్రోవ మనం ఇవ్వలేకపోతే, చెప్తా ఉంటారు చాలామంది, మేము చదువుకోలేకపోయాం కానీ మిమ్మల్ని బాగా చదివించామని. అట్లాగా తల్లిదండ్రులైన వాళ్ళు పిల్లలకి ఏం చేయాలంటే మంచి మార్గాన్ని, మంచి జీవితాన్ని ఇవ్వాలి. అందుకనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా మన పిల్లలకు ఒక మంచి జీవితం ఎప్పుడు వస్తుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటప్పుడు మంచి జీవితం వస్తుంది. ఇది మొదటి మాట, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. రెండవది, పెద్దల ఎడల ఇతరుల ఎడల గౌరవమును మర్యాదను నేర్పించాలి. మూడవది, తోటి వారితో అంటే తన యొక్క స్నేహితులతో, తన పిల్లలతో, తనతో పాటు చదువుకునే పిల్లలను సమానంగా ప్రేమించగలిగి స్నేహం చేయాలి. అంటే మంచి స్నేహం ఉండాలి. అప్పుడు పిల్లలు చెడిపోరు. దావీదు మహారాజు పిల్లలు ఎందుకు చెడిపోయారంటే, మొదటిది చెడు స్నేహం, ఈ లోకానుసారమైన స్నేహం. అబీనాదాబు అని ఒకడు ఉన్నాడు, వాడు యెహోనాదాబు కుమారుడు, దావీదు మహారాజు అన్న కొడుకే. దావీదు మహారాజు అన్న కొడుకు దావీదు కొడుకుని పాడు చేశాడు. అంటే వాడు చెడు స్నేహం చూడండి. దావీదు మహారాజు పెద్ద కొడుకు పేరు అమ్నోను, వాడు రాజు కావాలా. దావీదు మహారాజు చచ్చిపోయే సమయానికి ఇతను రాజు కావాలా, కానీ రాజు కాలేడు. కానీ భయంకరమైన పాపాత్ముడు అయ్యాడు. ఎంత పాపాత్ముడు అయ్యాడు అంటే సొంతము చెల్లెలతోనే అతను పాపం చేయడము, ఆమెను మానభంగం చేయడము, తర్వాత వాడు కూడా చంపబడడం. చూడండి, ఒక మార్గాన్ని పిల్లలకు మనం సరిగా వేయలేకపోతే, ఒక మంచి మార్గాన్ని మనం నేర్పించలేకపోతే వాళ్ళు ఎంత భయంకరమైన పాపంలో పడతారు చూడండి. రాజు కావాల్సిన అమ్నోను చంపబడినాడు, పాపం చేశాడు, తర్వాత చంపబడి ఉన్నాడు. కాబట్టి ఎలాగ ఇలా తయారయ్యాడు అంటే స్నేహం. యెహోనాదాబు అనేటువంటి యువకుడు వారి సొంత అన్ననే, వాళ్ళ పెదనాన్న కొడుకు వానితో స్నేహం చేసేవాడు. కాబట్టి మన పిల్లలు కూడా చాలా మంచి స్నేహం కలిగి ఉండాలి. చిన్న పిల్లలైనా మంచి మంచి పిల్లలతో స్నేహం చేయాలి. ఎట్లంటే ఎట్లా మాట్లాడే పిల్లలతో, బూతులు మాట్లాడే పిల్లలతో, వల్గర్గా మాట్లాడే పిల్లలతో మనము స్నేహం చేయించకూడదు. ఒకవేళ వాళ్ళు మన పిల్లలతో ఉంటే వాళ్ళనైనా మనం సరి చేయాలి. లేకపోతే అది చిన్నప్పటి నుంచే అది కంటిన్యూ అయ్యి చాలా పెద్ద.